ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ కనుక ఎన్నికలు పెడితే మీ ఓటు ఎవరికి? I vote for కూటమి, I vote for Jagan. ఈ రెండింటిలో ఒక్కటి డెఫినెట్గా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కనీసం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాము. ఆ కామెంట్స్ చాలా ఇంపార్టెంట్ మాకు. ఛానల్ లైక్ అడగట్లు, సబ్స్క్రైబ్ అడగట్లు, బట్ కామెంట్ మాత్రం వేసిన తర్వాత వెళ్ళండి. చాలా పెద్ద సర్వే ఇది. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్లో ముగ్గురు కీలక నిందితులకి సుప్రీంకోర్టు ఊరటనివ్వడం రాజకీయ వర్గాల్లో ఒక చర్చగా మారింది. గతంలో విజయవాడ ఏసీబీ కోర్టు మంజూరు చేసిన ఆటోమేటిక్ బెయిల్ని హైకోర్టు రద్దు చేసి నిందితులను లొంగిపోవాలని ఆదేశించగా, తాజాగా సుప్రీంకోర్టు హైకోర్టు ఆదేశాలను పక్కన పెట్టి మరీ వారిని లొంగిపోవాల్సిన అవసరం లేదు అని స్పష్టం చేసింది. ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ జగన్కి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పరిణామం అనేది చాలా పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. అది కూడా రాజకీయంగా అవుతుందని జగన్మోహన్ రెడ్డి సపోర్టర్లు విశ్వసిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని ఆరోపిస్తున్నటువంటి ఈ మద్యం కుంభకోణం కేసులో కక్ష సాధింపు చర్యలుగా మాత్రమే కూటమి ఇది వాడుకుంటోంది అని వైసీపీ నాయకులు మొదటి నుంచి కూడా దీని మీద ఆరోపణలు గుప్పిస్తూనే ఉన్నారు. ఈ కేసులో అప్పటి సీఎం కార్యదర్శి Dhanunjaya Reddy, OSD Krishnamohan Reddy, Bharathi cements director Balaji Govindappa వీళ్లని అరెస్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. కేసులో ముడుపులు వైఎస్ఆర్సీపీ పెద్దలకి చేరాయి అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో దుష్ప్రచారం చేసేందుకు కూటమి ప్రభుత్వం చేస్తోంది అని వైఎస్ఆర్సీపీ అంటున్నటువంటి మాట మొదటి నుంచి. అయితే ఈ కేసులో తొందరపాటి చర్యల్ని సుప్రీంకోర్టు సరిచేసిందనేటువంటి చర్యలు వైసీపీ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నాయి. తాజాగా ఈ సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు న్యాయ వ్యవస్థ మీద, సుప్రీంకోర్టు మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని, వైసీపీకి ఉన్న విశ్వాసం పెరిగిందంటున్నారు. కేసుల విషయంలో కూటమి ప్రభుత్వం ప్రదర్శిస్తున్నటువంటి అత్యుత్సాహం కానీ, రాజకీయ కక్ష దింపు ధోరణి కానీ ఈ తీర్పు ద్వారా బయటపడింది అని చెప్తున్న మాట కూడా వినిపిస్తోంది. సాక్ష్యాలు, నిబంధనల్ని పక్కన పెట్టి కేవలం రాజకీయ ప్రతీకారం కోసం నిందితుల్ని జైలుకి పంపించాలి అనే హైకోర్టు ఆదేశాలని సుప్రీంకోర్టు తప్పుపట్టింది అనే సంకేతం ప్రజల్లోకి వెళుతోంది అని వైసీపీ కూడా ఆరోపిస్తోంది. సో ఈ పరిణామాలు జగన్ మీద కూటమి వేస్తున్నటువంటి కుట్రలు న్యాయస్థానంలో నిలబడలేవు అనేటువంటి నమ్మకాన్ని ప్రజలకు కల్పిస్తోంది అని జగన్ సపోర్టర్లు అంటున్నారు. అంటే మద్యం కేసులో ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన ఊరట ఉందో అది ప్రత్యక్షంగా పరోక్షంగా జగన్కి ఖచ్చితంగా మేలు చేసి తీరుతుంది అని వైసీపీ నాయకత్వం నమ్ముతోంది. ఒకవైపు ఏంటంటే కక్ష సాధింపు చర్యలు కూటమి చేస్తోంది అని వైసీపీ వ్యాఖ్యలకి బలం చేకూరుతుంది. ఇంకో పక్క కీలక నిందితులు లొంగిపోకుండా ఉండడం వల్ల ఆశించినటువంటి వేగం, కూటమి ఆశించినటువంటి వేగం ఈ కేసులో ఉండదు కదా, కూటమి ఆశించిన ప్రయోజనం ఉండదు కదా అంటున్నారు వైసీపీ వాళ్ళు. దీన్ని రాజకీయ అస్త్రంగా వాడుకుని కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తుందని, దాన్ని వైసీపీ బలంగా తిప్పికొట్టే అవకాశాన్ని కూటమి సుప్రీంకోర్టు ఇచ్చిందని కూడా అంటుంది వైసీపీ. ఈ తీర్పు న్యాయపరంగానే కాకుండా రాజకీయంగా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద విజయంగా వైసీపీ వర్గాలు చాలా స్ట్రాంగ్గా భావిస్తున్నాయి. ఈ తీర్పుని న్యాయం తమ వైపే ఉందనేటువంటి సంకేతం ప్రజల్లోకి వెళ్ళడం వల్ల జగన్ పట్ల సానుభూతి మరింతగా పెరిగే అవకాశం ఉందని, కూటమి ప్రభుత్వానికి అప్రతిష్ట పెరుగుతుందని వైసీపీ అంటుంది.